Hi friends, welcome to my channel VKrfarms. ఈ వీడియోలో కనిపించే ప్రతి ఒక్క కోడి పుంజు కూడా మంచి క్వాలిటీ బ్లడ్ లైన్ గల బ్రీడర్గా వచ్చినటువంటి పుంజులు ఫ్రెండ్స్. వీటి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టేటి ప్రతి ఒక్క వీడియో కూడా అందరికంటే ముందుగా మీకైతే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీటి గురించి అయితే తెలుసుకుందాము. ఈ పుంజు యొక్క వయసు వచ్చేసి 24 నెలలు ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క బరువు చూసుకున్నట్లయితే 4 నుండి 5 కేజీల వరకు ఉంటుంది. దీని హైట్ వచ్చేసి 22 నుంచి 22.5 లోపు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే దీని రంగు విషయానికి వస్తే నెమలి పుంజు ఫ్రెండ్స్. ఇంకా దీని యొక్క కండిషన్ చూసుకుంటే ఫుల్ కండిషన్లో ఉంది, మంచి యాక్టివ్ గల పుంజు ఫ్రెండ్స్. అలాగే దీన్ని మీరు 50 నుండి 1 వరకు అయితే ఆడుకోవచ్చు ఫ్రెండ్స్. మంచి యాక్టివ్ గల పుంజు, హెవీ బోన్ పవర్ కలిగిన పుంజు ఫ్రెండ్స్. ఇంకా మీలో ఎవరికైనా ఈ పుంజు నచ్చినట్లయితే దీని యొక్క స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసి కాల్ చేయండి. ఇంకా అలాగే ఈ పుంజు రంగు వచ్చేసి కాకి నెమలి, అంటే గట్టి నెమలి ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసి 22 నుంచి 22.5 లోపు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దీని వయసు వచ్చేసి 24, 25 నెలలు అయితే ఉంటుంది. దీని హైట్ వచ్చేసి 22, 22.5 లోపు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇది కూడా మంచి బిగ్ రేంజ్కి ఆడుకోవచ్చు ఫ్రెండ్స్. మంచి యాక్టివ్ గల పుంజు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి దీని యొక్క స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి కాల్ చేసి మిగతా వివరాలు తెలుసుకోవడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై అయితే ఇస్తాను. ఇంకా దీని ధర చూసుకున్నట్లయితే 35,000 కనిపించి ఇక్కడ ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్క పుంజు కాస్ట్ కూడా 35,000, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే నేను వెంటనే మీకు రిప్లై అయితే ఇస్తాను. అలాగే వీటి యొక్క ప్రతి ఒక్క పుంజు గురించి కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే వాటి తప్పని కానివ్వండి, అలాగే వాటి ఫొటోస్ కానివ్వండి, వాటి వీడియోస్ కానివ్వండి, మీరు వాట్సాప్లో దాని యొక్క స్క్రీన్ షాట్ తీసి ఆ పుంజు యొక్క వీడియో తప్పని కానివ్వండి, అలాగే ఫొటోస్ కానివ్వండి కావాలని మీరు ఫోన్ చేస్తే తప్పకుండా డీటెయిల్స్ అయితే పంపిస్తారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కనిపించేటి ఈ పుంజు వచ్చేసి కాకిడేగ, గట్టి గట్టి కాకిడేగ. దీని హైట్ వచ్చేసి 22, 22.5 లోపు ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి 4 నుండి 5.5 వరకు అయితే ఉంటుంది. అలాగే దీని వయసు వచ్చేసి 24, 25 నెలలు అయితే ఉంటుంది. ఇంకా ఈ వీడియోలో ఉన్న మూడు పుంజులు కూడా మీడియం సైజ్ ఫ్రెండ్స్, పెద్ద హైట్ ఏం కాదు. ఎక్కువ హైట్లు కావాలనుకుంటారు, కాకపోతే ఇవి మా మకంలో ఉన్న కురసలండి. ఈ మూడు 22 నుంచి 22.5 లోపు ఉండే కోళ్ళు మాత్రమే ఇవి. అలాగే దీని యొక్క ధర వచ్చేసి 35,000 ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపించే ప్రతి ఒక్క పుంజు ధర వచ్చేసి 35,000, కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది ఫ్రెండ్స్.